సృష్టిలోంచి ప్రేమ ఆవిర్భవించలేదు, ప్రేమలోంచే సమస్త సృష్టి ఉద్భవించింది. ప్రేమ అనేది రెండు అక్షరాల చిన్నమాటే, కాని అందులో గొప్ప ఐక్యతా భావన, అనంత శక్తి దాగున్నాయి. ప్రేమకు కొలతలు లేవు, తరతమ భేదాలు లేవు. అయితే ప్రేమ అనగానే మనకు వెంటనే స్ఫురణకు వచ్చేది యువతీ యువకుల మధ్య ఉండే ప్రేమ. కేవలం యువతీ యువకులదే కాదు, ఇరుగు పొరుగు వారిది, తల్లిదండ్రులది, పిల్లలది, స్నేహితుల మధ్యన ఉండేది కూడా ప్రేమే. ఈ సూత్రాన్ని అవగతం చేసుకుని ప్రేమలోని మాధుర్యాన్ని అందించే శక్తిని తేటతెల్లం చేసిన మహత్తర గ్రంథం ప్రేమ కానుక. ప్రముఖ అమరత్వ గురువు అయినటువంటి రామ్తా గారు ప్రవచించిన that elixir called love అనే ఆంగ్ల గ్రంథం అనువాదం ఈ ప్రేమ కానుక. ప్రేమ ఎప్పుడూ పరిపూర్ణంగానే ఉంటుంది, లేకపోతే అది ప్రేమ కాదు. ప్రేమ దివ్య భావన, అది దైవస్వరూపం. ప్రేమతత్వమే ధ్యానయోగం అని వివరించే ఈ మహత్తర గ్రంథం ఆద్యంతం ఆసక్తికరంగా సాగుతుంది. ఈ అపురూప గ్రంథ విశేషాలు మీ గ్రంథాలయంలో.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. మనం గ్రంథాలయం కార్యక్రమంలో రామ్తా గారి యొక్క ప్రేమ కానుక అనే పుస్తకం గురించి తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఇప్పటి వరకు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకున్నాము, తీసుకుంటున్నాము. దాన్ని ఆచరణ చేయడానికి కూడా ప్రయత్నం చేద్దాము. ప్రేమ గురించి, అసలు ఆ ప్రేమ మూలం ఏంటి, అది ఎలా ఉంటుంది, ఆ దివ్య ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది, శూన్యం ఏంటి, ఇలా క్రియేషన్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పటివరకు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఆ ప్రేమని మనం ఆ దివ్యత్వంలో ఉన్న ఆ దివ్యత్వాన్ని మన యొక్క ఈ భూమి మీదకి మనం అందరం ఆత్మస్వరూపులం, దైవ స్వరూపాలమైన మనము ఈ భూమి మీదకి మానవులుగా జన్మ తీసుకొని వచ్చి దానిని మన నిత్య జీవితంలో, ఈ జీవితంలో ఎలా ఉపయోగించుకుంటున్నాము, మన బాంధవ్యాల్లో ఈ ప్రేమ ఎలా ప్రభావం చూపిస్తుంది అనే దాని గురించి ఇప్పుడు మరికొంత వివరంగా రామ్తా మాస్టర్ మనకి వివరిస్తున్నారు. మరి ఆయనకి కూడా welcome చెప్పుకుంటూ చక్కగా ఈ కార్యక్రమంలోకి వెళ్దాము. దైవం తల్లిదండ్రులతో ప్రేమ, అసలు ఆ దివ్యత్వం ఆ తల్లిదండ్రులతో ఉన్న ప్రేమతో ఎలా కనెక్ట్ అవుతుందో మన నిత్య జీవితంలో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ఆంక్షలు లేకుండా ఇవ్వడం, మహాప్రసాదంగా భావించి పుచ్చుకోవడం.
చూడండి ఫ్రెండ్, ఏ ఆంక్షలు లేకుండా ఇవ్వడం, మహాప్రసాదంగా భావించి పుచ్చుకోవడం. ఇచ్చి పుచ్చుకోవడంలోంచి మధురమైన ప్రేమ అనే భావన పుట్టుకొస్తుందని మనం తెలుసుకున్నాం. అంటే ఇవ్వడము, తీసుకోవడము, వీటిలోంచే ఒక మధుర భావన వస్తుంది, మధురమైన ప్రేమ కలుగుతుంది అనేది మనం తెలుసుకున్నాం. మరి మీకు జన్మ ఎలా లభించిందంటారు? మరి ఈ జీవితం ఎలా వచ్చింది? ఈ జన్మ ఎలా వచ్చింది మనకి? ఈ ప్రేమ భావన్నే చక్కగా వికసించి విరబూసి మీకు జన్మనిచ్చింది. అంత ప్రేమ స్థితి ఉంటేనే కదా అది వికసించి విరబూసి మనకి ఈ జన్మనిచ్చేది. అంటే మీ తల్లిదండ్రుల మధ్య పుట్టిన ప్రేమ వంటి ప్రేమ పండి మీకు తనువును ప్రసాదించింది. అంటే ఆ తల్లిదండ్రుల మధ్య ఉన్న ఆ ప్రేమ వికసించి అది మనకి ఒక జన్మ రూపంలో మనం రావడం జరిగింది. కాబట్టి మీ జననం మీ తల్లిదండ్రుల ప్రేమ పంటే. మరి ఈ జననం అనేది ఇక్కడ భౌతిక స్థితుల్లో చెప్తున్నారు ఇదంతా కూడా. అది మన తల్లిదండ్రుల యొక్క ప్రేమకి ఫలరూపం అన్నమాట. మీకు జన్మనివ్వడానికి కారణమైన మీ ఆ తల్లిదండ్రుల కలయికలో మీ తల్లిదండ్రుల ప్రేమను ఒకరినొకరు ఒకరినొకరు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ అలా ఇచ్చి పుచ్చుకోవడంలో వారు మహదానందాన్ని చవి చూశారని మీలో ఎంతమంది అర్థం చేసుకోగలిగారు? జీవి పుట్టుక జరగాలి అంటే ఇద్దరి వ్యక్తులు అంటే తల్లిదండ్రుల యొక్క సమాగమం ద్వారా జరుగుతుంది. అంటే అక్కడ ఇద్దరు ఇచ్చి పుచ్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఆ కలయిక అనేది ఇచ్చి పుచ్చుకోవడం ద్వారా జరుగుతుంది. అలా ఇచ్చి పుచ్చుకోవడంలో వారు మహదానందాన్ని పొందారు అని ఎంతమంది చెప్పగలుగుతారు? ఎంతమంది అర్థం చేసుకోగలిగారు? చెప్పేది కూడా కాదు, ఎంతమంది అర్థం చేసుకోగలిగారు అని ఒక క్వశ్చన్ వేస్తున్నారు మనకి. అలా వారి ప్రేమకు, ఆనందానికి, కలయికకి ప్రతిరూపంగా ఆవిర్భవించిన మీరు వాళ్ళని తల్లిదండ్రులుగా గుర్తించి వ్యవహరిస్తున్నారు. అంతే కదా ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క ప్రేమకి, ఆనందానికి, ఆ కలయికకి మనం వచ్చాము. మరి వాళ్ళని తల్లిదండ్రులుగా పొంది మనం ఆనందంగా ఉన్నాము. అంటే మీ జన్మకి కారణమే ప్రేమ. ప్రేమ అంటే ఇవ్వడం, పుచ్చుకోవడం. కాబట్టి ఈ ప్రేమ వ్యవహారంలో కూడా ఇచ్చేవారు, పుచ్చుకునేవారు ఇద్దరూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ప్రేమ ద్వారా జరుగుతుంది ఈ సృష్టి అనేది. ఇక్కడ సృష్టి జరిగింది కదా, ఒక ఆత్మ భూమి మీదకి రావడం అనేది ఒక ఇద్దరి కలయిక ద్వారా ఒక సృష్టి కదా జరిగింది ఫ్రెండ్స్. అక్కడ ప్రేమే కదా, సృష్టి అంతా ప్రేమతోనే నిండి ఉంది. సో అక్కడ ఆ ప్రేమ జరిగింది. మరి ఇక్కడ ఇచ్చి పుచ్చుకోవడం అనేది రెండు జరుగుతున్నాయి. వారే స్త్రీ పురుషులు. పురుషుడు తన ప్రేమ తత్వాన్నంతా ఓ విత్తనంలో పొందుపరిచి ఆ విత్తనాన్ని స్త్రీకిచ్చి ఈ ప్రేమ వ్యవహారంలో ఇవ్వడం అనే అద్భుతమైన పాత్ర నిర్వహించాడు. చూడండి ఫ్రెండ్స్, పురుషుడు తన ప్రేమనంతా ఒక విత్తన రూపంలో పొందుపరిచి ఆ విత్తనాన్ని స్త్రీకి ఇచ్చి ఈ ప్రేమ వ్యవహారంలో ఇవ్వడం అనేది స్త్రీకి ఇచ్చాడు కదా అక్కడ. అంటే పురుషుల్లో ఉన్న ఆ ఆ కలయిక ద్వారా జరిగిన ఆ స్పర్మ్ అనేది ఒక విత్తనం లాగా తన్ని ఆ స్త్రీ యొక్క క్షేత్రంలోకి పంపించడం జరిగింది. ఆ బీజాన్ని ఆ స్త్రీ క్షేత్రంలోకి పంపించడం జరుగుతుంది. అంటే అక్కడ ఇస్తున్నాడు పురుషుడు ఒక అద్భుతమైన పాత్రని, ఇవ్వడం అనే ఒక అద్భుతమైన పాత్రని పోషించాడు అక్కడ. స్త్రీ మహదానందంగా ఆ ప్రేమ విత్తనాన్ని స్వీకరించి పుచ్చుకోవడం అనే అద్భుతమైన పాత్రను నిర్వర్తిస్తుంది. చూడండి, ఆ స్త్రీ ఎంతో ఆనందంగా ఆ విత్తనాన్ని తీసుకొని తీసుకోవడం అనే పాత్రని తను కూడా అద్భుతంగా పోషించింది. ఇలా అద్భుతమైన ఆ ప్రేమ వ్యవహారంలో ఇచ్చిపుచ్చుకోవడం అనే తంతు సఫలీకృతంగా ముగిసింది. ప్రేమ అంటే అదేగా మరి. ఇంతకు ముందు దాకా ఏం చెప్పారు? ఇవ్వడమే ప్రేమ అన్నారు, పుచ్చుకోవడం గురించి చెప్పలేదు. కానీ ఇప్పుడేం చెప్తున్నారంటే ఇచ్చి పుచ్చుకోవడం. ఇక్కడ ప్రేమని ఇచ్చారు. ఇక్కడ బాగా గమనించండి ఫ్రెండ్స్, అక్కడ పుచ్చుకోవడం అంటే స్వార్థంతో కాదు, ఇక్కడ ప్రేమతో ఇవ్వడం జరుగుతుంది, ప్రేమతో తీసుకోవడం జరుగుతుంది. రెండు ప్రేమకి అనుగుణంగానే ఉన్నాయి. కానీ ఇంతకు ముందు చెప్పినప్పుడు మీకు అనిపించవచ్చు, ఇంతకు ముందు చెప్పినప్పుడు ప్రేమ అంటే ఇవ్వడమే కానీ తీసుకోవడం కాదు అని ఇప్పటిదాకా చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చి పుచ్చుకోవడం? అక్కడ ప్రేమని ఇవ్వడం ఎలా ఇస్తున్నారు, పుచ్చుకోవడం ఎలా పుచ్చుకుంటున్నారు, తీసుకోవడంలో ఏం చూపిస్తున్నారు అని వేరియేషన్ ఉంది అక్కడ. ఇది గమనించండి జాగ్రత్తగా. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇవ్వడం అనేది ఒక ప్రేమతో జరుగుతుంది, తీసుకోవడం అనేది కూడా ఒక మహదానందంతో ఒక ప్రేమతో జరుగుతుంది. స్త్రీ ఈ ప్రేమకు ప్రతిరూపంగా బిడ్డకు జన్మనిస్తుంది. సరిగ్గా అప్పుడు స్త్రీ ఇవ్వగలగడం అనే దివ్య పాత్ర నిర్వర్తిస్తుంది. చూడండి ఇక్కడ ఎంత బాగా చెప్పారు. తను ఆనందంగా దాన్ని తీసుకుంది, పుచ్చుకుంది, కానీ మరలా ఏం చేసింది? దానికి ప్రతిరూపంగా ప్రతిఫలంగా ఒక బిడ్డకి జన్మనిచ్చింది. అంటే ఇక్కడ మళ్ళీ ఇవ్వడం జరిగింది. అక్కడ తీసుకో ఇచ్చారు, ఆ పాత్ర అద్భుతంగా పురుషుడు పోషించాడు. ఇక్కడ ఈమె ఆనందంగా దాన్ని పుచ్చుకుంది, ఆ పాత్రని ఆమె అద్భుతంగా పోషించింది. కానీ మళ్ళా ఆ పుచ్చుకున్న దాన్ని మళ్ళా తిరిగి ఇచ్చింది. ఇక్కడ ఉంచేసుకోలే స్వార్థంతో, ఇచ్చింది అనే దివ్య ఆ పాత్రని అంత దివ్యంగా నిర్వర్తించింది. జన్మ పునికి పుచ్చుకున్న బిడ్డ పుచ్చుకోవడం అనే పాత్ర నిర్వర్తిస్తాడు. ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ ఆమె పుచ్చుకొని మళ్ళీ ఇచ్చేసింది. ఇక్కడ ఏం జరిగింది? బిడ్డ పుచ్చుకున్నాడు ఇక్కడ. అంతే కదా, తల్లి నుంచి మనం వచ్చాము అంటే వారిని వారు ఇచ్చిందే కదా, మనం తీసుకుంటమే కదా ఈ జన్మ. కాబట్టి మళ్ళీ అదో కొత్త ప్రేమ వ్యవహారం. సో అక్కడ మళ్ళా ప్రేమే రావాలి అంటే పుచ్చుకోవాల్సిందే. సో ఇక్కడ తల్లి నుంచి తను దాన్ని పొందాడు.
అలా ప్రేమధార నిరంతరం ప్రవహిస్తూ ప్రవహిస్తూ యావత్ సృష్టిని ప్రేమమయం చేస్తూనే ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇవ్వడం పుచ్చుకోవడం, ఇవ్వడం పుచ్చుకోవడం, ఇది ఈ పునర్నిర్మాణం జరుగుతూ ఉందన్నమాట. అంటే రిపీటెడ్గా జరుగుతుంది. ఇక్కడ పురుషుడు ఇస్తున్నాడు, స్త్రీ తీసుకుంటుంది, మళ్ళా ఇస్తుంది, మళ్ళా ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళు మళ్ళా ఆ బిడ్డ ఇవ్వడం జరుగుతుంది, మళ్ళా స్త్రీ తీసుకోవడం జరుగుతుంది, మళ్ళా ఆమె ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇది యావత్ సృష్టి జరగ జరగటం సంభవించింది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ నిరంతరం ఒక సైక్లింగ్ జరిగింది. ఇక్కడ ఇక్కడ ఏది అంతా క్రియేషన్ అన్నమాట, ఒక సృజనాత్మకత, ఒక క్రియేటివిటీ, ఒక ప్రేమతో జరిగింది ఇదంతా కూడా. అక్కడ ఇంకా ప్రేమ తప్ప వేరే ఏది లేదు. మరి అలాంటప్పుడు తల్లిదండ్రుల్ని సృజనాత్మకమైన ప్రేమకి ప్రతిరూపాలుగా భావించవచ్చా? అవును, నిజమే. అది సృజనాత్మకమైన ప్రేమే. అద్భుతమైన ఆ ప్రేమమూర్తుల మధుర సంగమం జరిగిన ఆ దివ్యక్షణంలోనే మీ జన్మకి అంకురార్పణం జరిగింది. మరి వీళ్ళది మధురమైన ప్రేమగా భావించొచ్చా అంటే భావించొచ్చనే చెప్తున్నారు. వారి యొక్క అద్భుతమైన ఆ ఆ మధుర సంగమం ద్వారానే మన జన్మకి పునాది ఏర్పడింది. ఆ దివ్య క్షణంలోనే మన జీవితానికి, మన జన్మకి అంకురార్పణ జరిగింది. ఈ కోణంలోంచి మన తల్లిదండ్రులను గమనిస్తే మనకి వారు సరికొత్తగా పవిత్రంగా కనిపిస్తారు. అప్పుడు వాళ్ళు కూడా దేహాలలో ఉన్న దేవుళ్ళు అన్న విషయం కూడా మనకి అవగతం అవుతుంది. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు మానవులుగానే కదా ఉన్నది మన తల్లిదండ్రులు కూడా. కానీ ఇక్కడంతా ఆ దైవత్వ స్థితిలో జరిగింది కాబట్టి అప్పుడు మనకి ఈ మానవ దేహాల్లో ఉన్న దేవుళ్ళు అని మనకి అవగతం అవుతుంది. దేవుడు దేహదారై స్త్రీ పురుష రూపాలలో ఈ భూతలానికి విచ్చేసి తన సహజత్వమైన ప్రేమతత్వాన్ని వ్యక్తీకరించారని స్పష్టమవుతుంది. చూడండి, అక్కడ ఏ మూలంలో అయితే దైవం ఉందో ఆ దైవం నుంచి విడివడిందో ఆ విడివడిన ఆ దైవత్వము స్త్రీ పురుష రూపాలు ధరించి, అంటే ఇక్కడ ఒకటే ఉన్నది, శక్తి ఒకటే, కానీ రూపాలు మారాయి. ఎలా అయితే విష్ణుమూర్తి ఒక్కడే ఎన్ని అవతారాలు ఎన్ని రూపాలు మార్చాడో అలాగే దైవం కూడా అక్కడ ఆ దైవం అన్ని రూపాలుగా తనను తాను మార్చుకుందనమాట. అంటే ఈ భూతలానికి వచ్చి తన సహజత్వమైన ప్రేమతత్వాన్ని అక్కడ ఇవ్వడం జరిగింది, పుచ్చుకోవడం జరిగింది, మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది, పుచ్చుకోవడం జరుగుతుంది. ఆ పవిత్ర ప్రేమ సంగమం ఒక సరిగా అంటే ఇచ్చి పుచ్చుకోవడం, ఇక్కడ సంగమం జరుగుతుంది, కలయిక జరుగుతుంది, ఒకరితో ఒకరు పరస్పరం కలిసి ఉంటున్నారు. మొదట్లో చెప్పుకున్నాము, ఆ ఆ ఎప్పుడైతే తన ఆలోచనని ఒక శక్తి ఇచ్చి ఆ శక్తితో తను సమాగమం అవుతూ ఉన్నదో అప్పుడు వారిద్దరి మధ్య ఒక అద్భుతమైన దివ్య ప్రేమ ఆవిర్భవించింది. ఆ ప్రేమతో జరిగింది ఆ సంగమం అనేది. ఇక్కడ కూడా అదే సేమ్ జరుగుతుంది ఫ్రెండ్స్.
ఒక సరికొత్త జీవితం ఆవిర్భవించడానికి కారణమైన సృజనాత్మక శక్తిగా విరాజిల్లుతుంది. ఇక్కడ ఇచ్చిపుచ్చుకోవడం అనే ఒక సంగమం ద్వారా ఒక సరికొత్త శక్తి ఉద్భా యొక్క జన్మ జరిగింది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఈ జ్ఞానమంతా తెలియని మీ తల్లిదండ్రులు తమని తాము కేవలం అతి సామాన్యమైన మానవులలాగానే భావిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇంత అద్భుతమైన స్థితిలో ఉన్న తల్లిదండ్రులు కేవలం ఎలా చేస్తున్నారు అంటే వాళ్ళలో ఉన్న ఎంత దివ్యత్వంతో జరుగుతుంది అనేది తెలుసుకోలేక సామాన్య మానవుల్లాగానే ఉండిపోయారు, భావించుకుంటున్నారు వాళ్ళని. మీకు తెలిసిన జ్ఞానం మీ తల్లిదండ్రులకి తెలియకపోవచ్చు. ఇప్పుడు మనకి తెలియదు నాలెడ్జ్, మన తర్వాత వచ్చే వాళ్ళకి జ్ఞానము బాగా తెలుస్తుంది, ఆ తర్వాత వచ్చే వాళ్ళకి ఇంకొంత తెలుస్తుంది. మీకంటే మీ పిల్లలు మరింత జ్ఞానవంతులుగా ఎదగగలుగుతారని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. చూడండి, మనకంటే కూడా మన పిల్లలు ఎంతో జ్ఞానవంతులుగా ఎదుగుతారని అప్పట్లోనే రామ్తా గారు చెప్పారు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే. అంతరంలోని ప్రేమ అనే మధుర భావం పొంగినప్పుడు, ఆ ప్రేమను తనువు కూడా తట్టుకోలేకపోయినప్పుడు, ఆ ప్రేమ కట్టలు తెంచుకొని సరిగ్గా అదే స్థితిలోనే ఉన్న మరో తనువుతో తన ప్రేమను పంచుకున్నప్పుడు, అంటే తనువులు తమ తనువులను తామే మరచి కేవలం ప్రేమను వ్యక్తీకరించేవిగా మారిపోయినప్పుడు, ఆ ప్రేమలోంచి జన్మ పునికి పుచ్చుకున్న మీరు ఎంత ఉన్నతమైన వాళ్ళో ఒక్కసారి ఆలోచించండి. ఈ లోపల ఉన్న ఈ అంతరంలో ఉన్న ప్రేమ ఈ భౌతిక శరీరం మీద వచ్చినప్పుడు, ఈ తనువు అంటే శరీరం, ఆ శరీరం ఆ భావన పొంగినప్పుడు ఇది ఈ శరీరం కూడా తట్టుకోలేక ఆ ప్రేమని ఇంకా తను బయటికి వ్యక్తం చేస్తూ అంటే పొంగి పొరలుతూ ఉన్నప్పుడు అదే స్థితిలో ఉన్న ఇంకొక తనువుని కూడా దగ్గర అవ్వడం వలన ఆ సమాగమం ద్వారా ఆ ప్రేమలోంచి ఇంకొక ప్రేమ పుట్టింది అక్కడ. ఎంత అద్భుతమంగా చెప్తున్నారు ఇక్కడ. అసలు ఇది బాగా మనకి అర్థం కాకపోవచ్చు, కానీ ఆ భావన అనేది చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అంటే ఎప్పుడైతే ఆ అంతరంలో ఉన్న ప్రేమ వెల్లుబికుతుందో, అంటే ప్రేమ శక్తి తరంగాలను తను బయటికి పంపిస్తుందో, అది ఈ లోపల నుంచి బయటికి శరీరాలన్నీ దాటుకుని ఇంకా అవి కూడా ఇంకా ఇప్పుడు ఒక పాత్రలో నీరు పోస్తే ఆ నీరు నిండిపోయి పొంగి ఎలా వస్తుందో, అది పొంగినప్పుడు ఏం చేస్తుంది, ఇంకొక పాత్ర తీసుకోవాలి, ఇంకొక పాత్ర కోసం చూస్తుంది. అలాగే అంటే ఒక నది ప్రవాహం జరిగినప్పుడు అది అక్కడ పొంగిపోయినప్పుడు ఇంకొక లోతట్టు ప్రాంతం ఏదుందో దానికోసం వెతుకుతుందన్నమాట. అంటే ఒక గుంటల్లాంటివి, అంటే పల్లంలోకి వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే మనలో కూడా ఆ ప్రేమ భావన ఆ అంతరంలోంచి పెల్లుబికి ఆ మాధుర్యము బయటికి వచ్చి ఆ శరీరం కూడా తట్టుకోలేనప్పుడు అదే స్థితిలో ఉన్న ఇంకొక దానితో కలిసినప్పుడు అక్కడ ఆ ప్రేమలోంచి ఇంకొక ప్రేమ బయటికి జన్మనిస్తుంది.
అటువంటి వాళ్ళు మీరు ఎంత ఉన్నతమైన వాళ్ళు మీరే ఒకసారి ఆలోచించండి అని చెప్తున్నారు. చూడండి, మనల్ని ఆలోచించమంటున్నారు. అంత అద్భుతమైన జన్మ తీసుకున్నా మీరు ఎంత ఉన్నతమైన వాళ్ళు మీరే ఆలోచించండి. అందుకే మీరు అంత సౌభాగ్యవంతులు. మీకు మీ తల్లిదండ్రుల మీద ఎలాంటి భావన ఉన్నా నిజానికి వాళ్ళు ఆ ప్రస్తుత వర్తమాన మధుర క్షణంలో ఉన్న సర్వస్వాన్ని అనుభ అనుభవించిన రెండు చైతన్యాల సంగమమే. ఆ సంగమం ఒక సృజనాత్మకత, ఒక నవ్య సృష్టి, ఒక జన్మ, ఒక కొత్త జీవితం. ఆ పవిత్ర సంగమమే, ఆ పవిత్ర బంధమే ప్రేమ. ఆ ప్రేమ స్వరూపమే మీరు. చూడండి, మనకి ఎటువంటి అభిప్రాయం అన్నా మన తల్లిదండ్రుల మీద మనకు ఉండొచ్చు కాక, కానీ ఆ రెండు ప్రేమ కలయికల మధ్య ఆ పవిత్ర సంగమంలో ఆ వచ్చిన ఆ ఉనికిలో వచ్చిన వాళ్ళమే మనము. ఒక కొత్త జీవితం వస్తుంది, ఒక కొత్త జన్మ, ఒక కొత్త సృష్టి జరిగింది, ఒక కొత్త క్రియేటివిటీ జరిగింది, సృజనాత్మకత వెలువడింది. ఇన్ని రకాలుగా ఆ ప్రేమలోంచి పుట్టుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అద్భుతమైన రెండు చైతన్యాల వ్యక్తీకరించిన ప్రేమకు ప్రతిరూపాలు మీరని ఇప్పటికైనా మీకు అర్థమైందా? చూడండి, రెండు అద్భుతమైన చైతన్యాల వ్యక్తీకరణకు వచ్చిన ప్రతిరూపాలమే మనం అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి అలాంటప్పుడు బిడ్డకి జన్మనివ్వడం ఒక మహోన్నతమైన వ్యవహారమే కదా. మరి ఎంత అద్భుతమైన స్థితి అండి ఒక బిడ్డకి జన్మనివ్వడం అంటే. ఇంత ప్రేమతత్వంతో ఒక ఆత్మని ఆ మన భూమి మీదకి మన ద్వారా తీసుకొస్తున్నాము. ఎంత అద్భుతమైన స్థితి అది కాదంటారా? మీకు మీ జీవితం విలువ తెలిసినా తెలియకపోయినా, మీ జీవితం నచ్చినా నచ్చకపోయినా, ఆ జీవితం నిజంగా దేవుడిచ్చిన ఒక అద్భుతమైన ప్రేమ కానుకే. ఒక్కోసారి మనకి మన జీవితం నచ్చదు. అసలు మనం వచ్చ ఇంత అద్భుతమైన స్థితిలో మనం ఈ భూమి మీదకి వచ్చి మనం మన జీవితాలని నిస్సారంగా వ్యర్థంగా గడిపేస్తున్నాం. మనకు ఒక్కోసారి మన జీవితమే మనకి నచ్చదు, ఆ విలువ తెలియదు, మన జీవితంతో మనకి విలువ తెలియదు. కానీ ఒక అద్భుతమైన ప్రేమ కానుక, ఆ దైవం ఇచ్చిన ఒక అద్భుతమైన కానుక ఇది. రెండు చైతన్యాల చైతన్యాలలోంచి రసవత్తరంగా పుట్టిన ప్రేమ రసాయనాలను సైతం ఉత్తేజపరిచి ఒక రమణీయ సంగమంగా మారి ఈ ఇలాతలం మీద మరో దేవదేవుడికి జన్మనివ్వడం, ఆ దేవదేవుడు స్వయంగా మీరే అవ్వడం ఒక మహా అద్భుతం. చూడండి, రెండు శరీరాల సంగమం ద్వారా ఒక అద్భుతమైన ప్రేమ వచ్చి ఒక దైవం రావడం, ఆ దైవం మీరే అవ్వడం, ఆ దేవదేవుడు మీరే అవ్వడం ఒక అద్భుతమైన స్థితి అని రామ్తా గారు అంత అనుభూతి చెందుతూ చెప్తున్నారు. ప్రేమలోంచి పుట్టుకొచ్చిన చైతన్యం, చైతన్యంలోంచి పుట్టుకొచ్చిన చిత్తం, చిత్తంలోంచి పుట్టుకొచ్చిన తనువు, ఆ తనువులోంచి ప్రేమను వ్యక్తీకరించడానికి పుట్టుకొచ్చిన భావరసం, ఆ మధుర ప్రేమ భావరసాల మేళవింపులోంచి రూపుదిద్దుకున్న ఒక నవ్య చైతన్యమే మీరైనప్పుడు మీరు ఎంత ఉన్నతమైన వాళ్ళో అర్థం చేసుకోండి.
ఎంత చక్కగా చెప్పారు ఫ్రెండ్స్. ప్రేమలోంచి ఒక చైతన్యం పుడితే ఆ చైతన్యంలోంచి ఒక ఆలోచన వచ్చి, ఆ చిత్తంలోంచి ఒక తనువు వచ్చి, ఆ తనువు ద్వారా మళ్ళా ఇంకొక తనువుతో కలిసి ఆ ప్రేమను వ్యక్తీకరించడానికి ఒక భావం పుట్టి అలా వచ్చిన వాళ్ళమే, ఒక ఉన్నతంగా వచ్చిన వాళ్ళమే మనము. ఎంత అద్భుతంగా వచ్చాం మనం ఈ భూమి మీదకి, ఎంత అద్భుతమైన స్థితుల్లో వచ్చాము. ఇక్కడ దాకా అంతా బానే ఉంది. ఇప్పుడు సమస్యల్లా ప్రేమమూర్తులే అయిన మీరు ఆ ప్రేమను మీకు మహా అద్భుతంగా పంచి ఇచ్చిన మీ తల్లిదండ్రులతో ఆ ప్రేమను క్షేత్రపరంగా ఎలా వ్యక్తీకరిస్తారు? సో ఇప్పటివరకు ఎంత అద్భుతంగా జరిగింది ఇదంతా కూడా, ఈ సృష్టి క్రమము, సృష్టి కార్యమంతా, ఈ క్రియేటివిటీ అంతా ఎంతో అద్భుతంగా ఉంది. మరి ఇటువంటి ఆ ఆ అద్భుత స్థితుల్లో ఉన్న తల్లిదండ్రుల నుంచి మనం వచ్చి ఇదంతా వచ్చాక ఇది బాహ్యంలో, ఈ క్షేత్రంలో అంటే ఈ జీవితంలో దాన్ని మన మనం ఎలా వ్యవహరిస్తున్నాం? మనం మరి ఇంత అద్భుతమైన స్థితిలో మనం వచ్చాం కదా, మరి మన వ్యవహారం ఎలా ఉంటుంది, వారితో ఎలా వ్యవహరిస్తారు? మరి మీ వంతుగా మీరు మీ తల్లిదండ్రులకు ఏమి ఇవ్వగలిగారు? మన వంతుగా మనం మన తల్లిదండ్రులకి ఏమి ఇచ్చాము? మనం ఇప్పుడు ఆ విషయం గురించి మరింత శ్రద్ధగా అధ్యయనం చేద్దాం. అవును నిజమే, నాకు నా తల్లిదండ్రులంటే ఎంతో ఇష్టం, ఎంతో ప్రేమ, కానీ వాళ్లే నన్ను సరిగా అర్థం చేసుకోలేదు, తప్పంతా వాళ్ళదే. మరి అలాంటప్పుడు వాళ్ళని నేను ఎలా ప్రేమించగలుగుతాను? ఇలా అంటుంటా ఉంటా. నిజమే, నా తల్లిదండ్రులంటే నాకు ప్రేమ, నాకు ఇష్టం, కానీ వాళ్ళు నాకేమిచ్చారు? అటువంటప్పుడు నాకేమి ఇవ్వనప్పుడు నేను ఎలా ప్రేమించాలి వాళ్ళని? ఇలా అంటుంటాం. నన్ను సరిగా అర్థం చేసుకోవాలా, నన్ను సరిగా పెంచలేదు, తప్పు వాళ్ళదే నాది కాదు, ఇలా మనం అనుకుంటాం. కానీ మీకు ఒక విషయం చెప్పనా? ప్రేమ అంటే తప్పు పట్టడమో విమర్శించడమో కానే కాదు. ప్రేమ అంటే మనస్ఫూర్తిగా సమర్పించుకోవడం, ఇవ్వడం. నిజంగా మీరు మీ తల్లిదండ్రులను ప్రేమిస్తే వాళ్ళకి మీరు మీ ప్రేమ కానుకను ఇచ్చేవారు. ఇక్కడ ముందే చెప్పుకున్నాం, ప్రేమ అంటే పుచ్చుకోవడం, ఇవ్వడం ఇదొక్కటే కాదు, మనస్ఫూర్తిగా సమర్పణ చేసుకోవడం అంటే మనల్ని మనంగా అంకితం చేసుకోవడం. ఆ ప్రేమ కానుకే వారికి మీరిచ్చే గౌరవం. ఒక ప్రేమ కానుకను ఇవ్వగలిగే వాళ్ళం. అది ఎప్పుడైతే మనకు అర్థమవుతుందో వాళ్ళకి ఒక కానుకనిస్తాము. ఆ కానుకంటే ఏంటి? వాళ్ళకి ఇచ్చే గౌరవం. అది తల్లిదండ్రులకి ఇచ్చే గౌరవం. ఆ గౌరవంలో మీ ప్రేమను పొందుపరిచి మరీ అందించేవారు. ఆ గౌరవం ఇస్తూ వాళ్ళకి, తల్లిదండ్రులకి ఆ గౌరవాన్ని ఇస్తూ ఆ గౌరవంలో ప్రేమని కలిపి ఇచ్చేవాళ్ళం. అంతేకాదు, వాళ్ళ పట్ల ఎంతో శ్రద్ధను కనపరిచేవారు. వాళ్ళ కోసం కొంత సమయాన్ని కూడా కేటాయించేవారు. దేవుడు అంటే ఇచ్చేవాడు అని మనం ఇప్పటికే తెలుసుకున్నాం కదా. మరి మీరు దేవుళ్ళుగా ఎలా ఉండగలుగుతారు? చూడండి, వాళ్ళ కోసం వాళ్ళ మీద శ్రద్ధ చూపించేవాళ్ళం. వాళ్ళకి కొంత సమయాన్ని, మనకున్న టైంలో కొంత సమయాన్ని వాళ్ళకి ఇవ్వగలిగే వాళ్ళం. మరి దేవుళ్ళు అన్నప్పుడు దేవుడు అంటే ఇచ్చేవాడు అని అర్థం కదా. మరి ఇప్పుడు ఏ ఎలా ఉండగలుగుతున్నాం మనం దేవుళ్ళుగా? ఎంతవరకు ఉండగలుగుతున్నాం? కేవలం ఇవ్వడం ద్వారానే. అందుకే ఆ ఇవ్వడంలో భాగంగానే మీరు మీ తల్లిదండ్రులకు ప్రేమ, గౌరవం, శ్రద్ధ ఇచ్చి మీ సహజత్వమే అయిన దివ్యత్వాన్ని వ్యక్తపరుస్తారు. ఇదే మీ తల్లిదండ్రులకు మీరిచ్చే ప్రేమ కానుక. ఆ దేవుళ్ళం అనేది ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు వాళ్ళకి శ్రద్ధని, గౌరవాన్ని, ప్రేమని ఇవ్వగలుగుతాము. ఇదే వాళ్ళకి ఇచ్చే మనం కానుక. వాళ్ళు మనల్ని ఏ ప్రేమతత్వంతో అయితే మనం తీసుకొచ్చారో అలాగే మనం వాళ్ళకి ఆ ప్రేమని అందించడం జరుగుతుంది. మీలో మీ తల్లిదండ్రుల్ని ఏమాత్రం ప్రేమించకుండా, గౌరవించకుండా వాళ్ళని నిరుత్సాహపరిచిన వాళ్ళు ఎంతమంది? ఇక్కడ ఎవరికి వాళ్ళనే క్వశ్చన్ వేసుకోమంటున్నారు. గౌరవించకుండా, ప్రేమించకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలాగే మీ తల్లిదండ్రులను ప్రేమించి, గౌరవించి వాళ్ళని ఏమాత్రం నిరుత్సాహపరచని వాళ్ళు ఎంతమంది? మీ తల్లిదండ్రుల తీరు వలన, ప్రవర్తనల వలన మీలో ఎంతమంది మీ మనసుని చిన్నపుచ్చుకున్నారు, నిరుత్సాహపడ్డారు? చూడండి, అలా నిరుత్సాహపడకుండా, నిరుత్సాహపరచకుండా ఉండేవాళ్ళు ఎంతమంది? తల్లిదండ్రులను పట్టించుకోకుండా నిరుత్సాహపరిచే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రుల తీరు వలన, ప్రవర్తన వలన మీ మనసుని మీరు ఎంతమంది చిన్నబుచ్చుకొని ఉన్నారు? వాళ్ళ ప్రవర్తనల వలన మనం కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది నిరుత్సాహపడి ఉన్నారు? మరి ఇవి అడుగుతున్నారు. అవి మనం ఎంత ఎటువంటి స్థితిలో ఉన్నామో దీన్ని బట్టి మనం మనకు మనం అర్థమవుతుంది ఫ్రెండ్స్. వాటిల్ని మనం చూసుకోవాలి. మరి వీటి గురించి మరికొంత వివరంగా మరుసటి ఎపిసోడ్లో తెలుసుకుందాము. Thank you.